నూతన సంవత్సర వేడుకలను స్వీట్లతోనూ పూలతోనూ జరుపుకోవాలని మద్యపాన వ్యతిరేక ప్రచార ఉద్యమ నాయకులు వేమగిరి తలుపులయ్య పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామంలో నూతన సంవత్సర వేడుకలను మద్యంతోనూ మాదక ద్రవ్యాలతోనూ కాకుండా పూల మొక్కలతో స్వీట్లతోనూ స్వాగతం పలకాలని వెల్దుర్తి గ్రామంలో అవగాహన తెలుపుతూ ర్యాలీ చేపట్టడం జరిగింది. ర్యాలీలో మద్యం వల్ల అనేక అనర్థాలు వల్ల అనేక కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయని, మద్యానికి బానిసలు కాకుండా మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిందిగా కుటుంబ తల్లిదండ్రులను హెచ్చరిక చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రభుత్వం వారు కూడా పూర్తి మద్యపానాన్ని నిషేధం చేస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేశాము. ఈ కార్యక్రమంలో మద్యపాన వ్యతిరేక ప్రచార ఉద్యమ నాయకులు వేమగిరి తలుపులయ్య, చంటి మోహన్, పాల్రాజు, కుమారి, నూకాలమ్మ, పాప తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామంలో నూతన సంవత్సర వేడుకలను పూల బుకేలతో స్వీట్లతో జరుపుకోవాలని అక్కడ ఉన్నటువంటి పెద్దలకు, కుటుంబీకుల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ర్యాలీగా తెలియజేయడం జరిగింది. ఈ మద్యం అనే మహమ్మారి వల్ల అనేకమైనటువంటి కుటుంబాలు చిన్నభిన్నమైపోతూ ఉన్నాయి. 31st night చాలామంది యవనస్తులు మద్యం మత్తులో మాదక ద్రవ్యాలతో వారి యొక్క బళ్ళ మీద చాలా ప్రమాదకరమైన పరిస్థితులకి వెళ్ళిపోయి మరణించడం జరుగుతుంది. తల్లిదండ్రులకు అందరికీ కూడా మేము ఒక విజ్ఞప్తి తెలియజేస్తూ ఉన్నాం. మీకు మీ బిడ్డలను పూల బుకేలతో స్వీట్లతో ఈ నూతన సంవత్సర వేడుకలను కుటుంబంతో జరుపుకోవాలని, మీ యొక్క బిడ్డలను బయటకు పంపించకుండా ఒక బాధ్యత తీసుకోవాలని మేము కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, ఈ నూతన సంవత్సర వేడుకలకే కాక మద్యపానం పూర్తిగా నిషేధిద్దామని మాట ఇచ్చారు. ఆ మాటను నిలబెట్టుకోవాలని, అనేక కుటుంబాలను అనేక బిడ్డలను రక్షించాలని మద్యపాన వ్యతిరేక పోరాటం తరపున నాయకుల తరపున మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాట ఇచ్చి 4 సంవత్సరాలు గడుస్తున్నప్పటికి కూడా నేటికి కూడా పూర్తిగా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఈ మద్యపాన నిషేధం అనేది పూర్తిగా చేయాలని ప్రభుత్వం వారిని మేము హెచ్చరించి మేము తెలియజేస్తూ ఉన్నాం.